మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి ఒక్కరి ఆలోచన విధానం ఒకే విధంగా ఉంటుంది. అది ఏమిటంటే, మనకు మంచి రోజులు ఎప్పుడు వస్తాయి, మన జీవితం ఎప్పుడు బాగుంటుంది, ఎప్పుడు ఈ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయా, ఈ బాధలన్నీ ఎప్పుడు పోతాయా అని ఆలోచిస్తూనే ఉంటాము. మరి అలాంటి మంచి రోజులు వచ్చినప్పుడు మనం గుర్తించుకోగలగటం, ఆ రోజులను ఉపయోగించుకోవటం లాంటి పనులను మనం చేస్తూ ఉండాలి. అంటే మనకు మంచి రోజులు ఎలా వచ్చాయి అని గుర్తించగలగటం, ఆ రోజులను ఉపయోగించుకోవాలి అని మనకు మనము తెలుసుకోగలగటమే గొప్ప విషయం. అలాంటి సంకేతాలు ఏమిటి అని తెలిస్తే ఖచ్చితంగా మనకు వచ్చినటువంటి మంచి రోజులను మనం గుర్తించగలుగుతాము. ప్రతి మనిషి జీవితంలో ఆలోచించి ఆశించేటటువంటిది ఏమిటి అంటే మన జీవితం బాగుండాలి, ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, అప్పులు ఆర్థిక బాధలు లేకుండా చక్కగా ఆర్థికపరమైన అభివృద్ధితో ముందుకు నడవాలి అని కోరుకుంటూ ఉంటారు. అలా ప్రతి మనిషి కోరుకున్నప్పటికీ అది జరిగేటటువంటి సందర్భాలు కొన్నే ఉన్నాయి. అలా ఉన్నటువంటి రోజులలో కొన్ని టిల్లో మాత్రమే మనం మంచి రోజులను, అదృష్టాన్ని గుర్తించగలుగుతాము. కొంతమంది వాటిని గుర్తించలేక ఇంకా కష్టాలను అనుభవిస్తూనే ఉంటారు. మనం రోజు ఆ సంకేతాలు చూసినా, అవి మనకు ఎదురుపడినా వాటి వల్ల మనకు మంచి జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకోలేక ఇంకా ఇబ్బందులు పడుతూనే ఉన్నాము. మరి మీ జీవితానికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి అనడానికి సంకేతం ఏమిటి అనే విషయాలు ఇప్పుడు మనం విందాము. మంచి రోజులు అనే వాటిల్లో మంచి చెడు, ధనలాభం, ఆర్థికపరమైన అభివృద్ధి అన్నీ కూడా ముడిపడి ఉంటాయి. వాటిని మనం గుర్తించి ముందుకు వెళ్ళగలిగితే మనం జీవితం ఖచ్చితంగా బాగుంటుందని చెప్పుకోవచ్చు. సాధారణంగా ప్రతి మనిషికి కావాల్సింది డబ్బు మాత్రమే కాదు, అదృష్టం కూడా కావాలి. మన పెద్దలు దేనికైనా అదృష్టం ఉండాలని అందుకే అంటూ ఉంటారు. అదృష్టం కలిసి రావాలంటే మంచి సమయం రావాలి. ప్రతి ఒక్కరూ జీవితంలో మంచి సమయం కోసం ఎదురు చూస్తారు. సమాజంలో ఉన్నత స్థాయికి చేరడానికి, పురోగతి సాధించడానికి సరైన సమయం రావాలనుకుంటూ ఉంటారు. ఒక వ్యక్తికి మంచి రోజులు ప్రారంభమైనప్పుడు అతను సంతోషకరమైన జీవితాన్ని అనుభవించటంతో పాటు ప్రతి పనిలో విజయం సాధిస్తాడు. అది మంచి రోజులు వచ్చినప్పుడు లేదా అదృష్టం మీకు అండగా ఉన్నప్పుడు కొన్ని సంకేతాలు వస్తాయి. మంచి రోజులు వచ్చినప్పుడు అదృష్టం సూర్యుడిలా ప్రకాశిస్తుంది, జీవితంలో అన్ని ఆనందాలను అందిస్తుంది. మరి మంచి రోజులు ఎప్పుడు వస్తాయి? శాస్త్రాలలో సమయాన్ని చాలా శక్తివంతమైనదిగా చెప్పారు. ఆ సమయం వలనే మనుషుల జీవితంలో సంతోషము, దుఃఖం, లాభము, నష్టము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
సమయం చక్రం మారినప్పుడు కోటీశ్వరుడు బీదవాడిగా మారుతూ ఉన్నాడు, బీదవాడు కోటీశ్వరుడిగా మారుతూ ఉన్నాడు. సమయం వలనే మనుషుల జీవితంలో సంతోషం, ఒక్కోసారి దుఃఖము వస్తూ ఉన్నాయి. ఎప్పుడైనా ఆలోచించారా మన జీవితంలోనికి శుభ సమయం రాబోతుందని ముందుగానే ఎలా గుర్తించవచ్చు అని? జీవితంలో శుభ సమయం వచ్చే ముందు ఖచ్చితంగా కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. దీని గురించి స్వయంగా శ్రీకృష్ణుడే నారదుడికి చెప్పాడు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శ్రీకృష్ణుడంతటి వాడు చెప్తే ఇక దానికి తిరుగుండదు కదా. మంచి రోజులు వచ్చే ముందు కనిపించే సంకేతాల గురించి దాదాపు చాలామందికి తెలియదు. మరి శ్రీకృష్ణుడు చెప్పిన ఆ సంకేతాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మంచి రోజులు రావటం అంటే ఒక్కోసారి మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. విపరీతంగా ధనలాభం కూడా కలిగే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మరి ఆ శుభ సంకేతాలు ఏమిటో తెలుసుకునే ముందు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఈ telugu new channel subscribe చేసుకున్నట్లే మంచి డిస్కౌంట్స్ డీల్స్ వచ్చే మా telegram channel లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకసారి నారదుడు శ్రీకృష్ణుని కలవడానికి వెళ్ళాడు. అప్పుడు నారదుడు కృష్ణుడితో, కృష్ణ, మనుషులు వారి జీవితంలో వచ్చే శుభ సమయాన్ని ముందుగానే ఎలా తెలుసుకుంటారు? మంచి రోజులు వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు అందుతాయి అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు, ఓ నారద మహర్షి, నేను స్వయంగా మనుషులకు సమయం మారకముందే కొన్ని సంకేతాలను పక్షుల రూపంలోనూ చిన్నపిల్లల రూపంలోనూ నా భక్తుల ద్వారా కొన్ని సంకేతాలను పంపిస్తాను. వాటిని జ్ఞానవంతులు అర్థం చేసుకోగలరు, కానీ చాలామంది వాటిని గుర్తించలేరు. నారద, అందులో మొదటి సంకేతం ఏమిటంటే, ఏ మనిషికైతే బ్రహ్మ ముహూర్త సమయంలో అనుకోకుండా మెలకువ వస్తుందో వారికి త్వరలో మంచి సమయం వస్తుందని అర్థం, శుభం జరుగుతుందని కూడా అర్థం. అలాగే కలలో ఎవరైనా ఒక వ్యక్తిని చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళినట్టు కనిపించినట్లయితే రాబోయే కాలంలో వారి భాగ్య ద్వారాలు తెరుచుకుంటాయని, కొత్త ఉద్యోగం రాబోతుందని, కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయని అర్థం. ఇలా కలవస్తే ఆ వ్యక్తికి స్వయంగా నేనే సహాయం చేస్తాను. ఓ బ్రహ్మపుత్ర, ఏ మనుషులైతే ప్రసన్నంగా ఉంటారో, ఎవరి ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు ఉంటుందో, ఎవరైతే తమ కోపాన్ని అదుపు చేసుకుని తమ కోపాన్ని తామే జయిస్తారో వారు వారి జీవితంలో త్వరలో శుభం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. ఎప్పుడూ ప్రసన్నంగా ఉండే మనుషుల జీవితంలో స్వయంగా ఈశ్వరుడు తోడు ఉంటాడు. మనుషులు ప్రసన్నంగా ప్రశాంతంగా ఎప్పుడైతే మారుతారో అప్పుడు వారి జీవితంలోనికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయని అర్థం.
ఇక మూడవ సంకేతం, ఎవరి ఇంటి ముందుకి అయితే ఆవు మాటిమాటికి ఆహారం కోసం వచ్చి నిలబడుతుందో, అలాగే ఎవరి ఇంట్లోని పెరట్లోకి అయితే కోతులు పదే పదే వచ్చి పెరట్లోని మొక్కలకు ఉన్న పండ్లు కాయలు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాయో ఆ ఇంట్లోని వారికి త్వరలో మంచి రోజులు వస్తాయి. అలాగే ఎవరి ఇంటి ప్రాంగణంలో అయితే పిల్లి పిల్లల్ని పెడుతుందో, పిచ్చుకలు గూడు కడతాయో ఆ ఇంట్లోని వారికి శుభ సమయం రాబోతుందని అర్థం చేసుకోవాలి. ఈ సంకేతాలు కనిపిస్తే ఖచ్చితంగా త్వరలోనే ఉన్నత స్థాయికి వెళ్తారు. నాలుగవ సంకేతం ఏమిటంటే నారద, ఎవరి ఇంటికి మాటిమాటికి చిన్నపిల్లలు పిలవకుండా వచ్చి ఆడుకుంటూ ఉంటారు, అలా వచ్చిన పిల్లల్ని చూసి మురిసిపోతూ ఉంటారు. అలాంటి మనుషుల జీవితంలోనికి సంతోషం రాబోతుందని అర్థం. వారి ఇల్లు సంతోషాలతో నిండుతుందని, కొత్త సంబంధాలు కలవబోతూ ఉన్నాయని దాని అర్థం. చిన్నపిల్లలు పరమేశ్వరుని స్వరూపం. చిన్నపిల్లలు ఇంట్లోకి వస్తే ఎవరికైనా శుభమే జరుగుతుంది. ఐదవ సంకేతం గురించి కృష్ణుడు నారదునితో ఇలా చెప్తున్నాడు. ధన ఆగమనానికి కొత్త కొత్త మార్గాలు ఎవరికైతే కనిపిస్తాయో ఆ మనిషి వారి చెడ్డ సమయం పోయి లక్ష్మీదేవి స్వయంగా రాబోతుందని తెలుసుకోవాలి. ఈ సంకేతం వస్తే సమస్త బాధలు పోతాయి, ధనం ఇంట్లో నిలబడుతుంది. ఇక ఆరవ సంకేతం, మనుషులు పూజలో భాగంగా భగవంతుడికి హారతి ఇస్తూ ఉంటారు. అలా హారతి ఇచ్చినప్పుడు ఎవరికైతే భగవంతుడు నవ్వుతూ ఉన్నట్లుగా కనిపిస్తాడో వారికి చాలా తొందరలోనే మంచి రోజులు రాబోతూ ఉన్నాయని సంకేతం. అలాగే ఒక వ్యక్తి యొక్క కుడి భాగం అంటే కుడి కన్ను కానీ, కుడి చెయ్యి కానీ, కుడి కాలు కానీ, కుడి భుజం కానీ అదిరినట్లు లేదా కొట్టుకుంటున్నట్లు అనిపిస్తే త్వరలోనే వారికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఇలాంటి సంకేతాలు కనిపించినప్పుడు ఇంట్లో శుభ పరిణామాలు జరుగుతున్నాయని తెలుసుకోవాలి. అలాగే అనుకోకుండా ఇంటి ప్రధాన ద్వారం బయట ఏదైనా పువ్వుల మొక్క మొలిస్తే అది ఆ ఇంట్లో వారికి శుభ సంకేతం. ఈ సంకేతం కనిపిస్తే డబ్బు ఏదో మూల నుండి వస్తుంది. ఏడవ సంకేతం ఏమిటంటే ఇంట్లో నుండి బయటకు వెళ్తున్నప్పుడు దారిలో గోవు ఎదురైనా లేదా ఏదైనా సాధువు ఎదురై మిమ్మల్ని ఆశీర్వదించినా ఇక మీకు శుభ సమయం స్టార్ట్ అయిందని అర్థం చేసుకోవాలి. అలాగే సంధ్యా సమయంలో మీ ఇంటి బయట అనుకోకుండా నీటితో నిండిన పాత్ర లేదా పాలతో నిండిన పాత్ర మీకు కనిపించినట్లయితే ఇక మీ భాగ్య ద్వారాలు తెరుచుకోబోతూ ఉన్నాయి అని అర్థం చేసుకోవాలి. మీరు త్వరలోనే అదృష్టవంతులు కాబోతున్నారని అర్థం. అలాగే ఇంట్లో నల్లచీమల గుంపు పదే పదే కనిపిస్తే అది ఎంతో శుభసూచకం. ఇంట్లో నల్లచీమల గుంపు కనిపించటం వలన మీకు త్వరలోనే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. కుడి చేతి అరచేతిలో ఏ కారణం లేకుండా దురద పుడితే త్వరలో శుభ సమయం వస్తుందని సంకేతం. తరచుగా ఇంటి పై కప్పు పైన ఏదైనా పక్షి నడిస్తే అది కూడా మంచి రోజులు రాబోతూ ఉన్నాయనడానికి సంకేతమే.
అలాగే కలలో ఎవరైనా ఒక వ్యక్తిని చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళినట్టు కనిపించినట్లయితే రాబోయే కాలంలో వారి భాగ్య ద్వారాలు తెరుచుకుంటాయని, కొత్త ఉద్యోగం రాబోతుందని, కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయని అర్థం. ఇలా కల వస్తే ఆ వ్యక్తికి స్వయంగా నేనే సహాయం చేస్తాను. కాబట్టి నారద, ఈ 7 సంకేతాలలో ఏ ఒక్కటి కనిపించినా ఆ మనిషికి మంచి టైం స్టార్ట్ అవుతుంది, మంచి రోజులు వస్తాయి అని కృష్ణుడు నారదుడితో శుభ సంకేతాల గురించి చెప్పాడు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.